తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపల్ కార్యాలయంలో వైస్ చైర్మన్ ఎన్నికకు రంగం రెడీ. జూన్ 2వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రారంభం కానున్న ఎన్నికల ప్రక్రియ. ఆసక్తికరంగా మారిన వైస్ చైర్మన్ ఎన్నిక. వైస్ చైర్మన్ పదవికి పోటీ చేయనున్న కౌన్సిలర్ పువ్వల రతీదేవి. పొత్తు ధర్మం పాటిస్తే టీడీపీ కౌన్సిలర్ కారింకి నాగేశ్వరరావును వరించనున్న వైస్ చైర్మన్ పదవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి వైస్ చైర్మన్ పదవికి పోటీ చేసేదెవరు? మెజారిటీ సభ్యులు జనసేనకే. వైస్ చైర్మన్ రేసులో వైసీపీ ఉంటుందా? రేపు ఉదయం తేలనున్న నిడదవోలు వైస్ చైర్మన్ సీటు రసవత్తర ఘట్టాలతో వేడెక్కుతున్న రాజకీయం. వైస్ చైర్మన్ పదవి పువ్వల రతీదేవికి చేజారనుందా? వైస్ చైర్మన్ పదవి కారంకి నాగేశ్వరరావును వరించనుందా? చూస్తూనే ఉండండి మీ News Hunt Nidadavole.